ఇది ఒకటి ఉన్నది,
రోజు ఒక వీడియో తీసుకుంటున్నా దొరికితే
ఇది ఒకటి ఉన్నది.
లంజపల్లి దొరికాయి ఇలా పెద్ద
హలో నమస్తే అందరికీ. ఎంత దారుణంగా అయింది మా పత్తి చూసారు కదా ఎట్లుంటుంది. సరే ఎటమటం అయిపోయింది. పడ్డప్పుడేమో మస్తు పడ్డాయి వర్షం, పడ్డప్పుడు విత్తనం పెట్టినప్పుడేమో వర్షాలు పడలేవు. ఎట్లున్నది పోయింది. తినుడు అయితే అయిపోయింది. ఉల్లిగడ్డ పొరక. ఇప్పుడు ఇంత చాయ్ తాగాలి. చాయ్ తాగేసి ఇక రోడ్ల పోని తిరగాలి. ఇప్పుడు పని అయితే లేదు, శుక్రవారం. నమస్తే కాకా.
నమస్తే. కాఫీ తాగుతా మేడం?
మొత్తం బ్లాక్ కనబడుతుంది ఇక్కడ.
నేనా? నువ్వా?
మొత్తం ఇక్కడ బ్లాక్ వస్తుంది. ఇక్కడ ఎండ రావాలన్నమాట. అక్కడైతే బాగా వస్తుంది. ఇప్పుడైతే తింటున్నా ఉల్లిగడ్డ పొరక రైస్. ఎంత ప్రశాంతంగా ఉంది ఇదంతా చూస్తే, ప్రశాంతమైన లొకేషన్. రేపటి నుంచి అయితే పనికి పోవాలి. నిజానికి చెప్పాలంటే ఈ నలభై మంది నన్ను సపోర్ట్ చేస్తారు కదా, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఎందుకంటే మీరు నలభై మంది ఎనిమిది నిమిషాలు పెడతారు కదా, ఆ వీడియోకు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు చూస్తారు, లైక్ కొడుతున్నారు. అందుకోసమని అది ఒక ఐదు మందికి షేర్ కొడుతుంది యూట్యూబ్. ఒక్కొక్క మంచిగా మీరు గట్టి ఆ వీడియో చూసి నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు చూసి ఎక్కువ లైక్ కొట్టారు అనుకో, అది వంద మంది నుంచి రెండు వందల మంది దాకా చూపిస్తున్నది ఒక్కొక్క వీడియో. అట్లా లైక్ కొట్టి సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ, మీ నలభై మందికి అయితే thank you so much. పెరుగుతారు పెరుగుతారు, ఆత్రపడితే కాదు ఇది యూట్యూబ్ అనేది. మీరు అందరు అంటారు పైసలు వచ్చినాయా పైసలు వచ్చినాయని అందరు అంటారు. పైసలు ఏం రాలేవు, పైసలు వస్తే గిట్ల ఎందుకు ఉంటుంటిని. డైలీ డైలీ మంచి పొద్దుగా లేవగానే సాయంత్రం డైలీ డైలీది ఒక మంచిగా ఫ్రీగా పెడుతుంటిని కదా వీడియో, నీట్గా పెడుతుంటిని. ఇంకా మీ అక్క బాగుందా బావా? ఎప్పుడు ట్రాక్టర్ వీడియోలు పెడితే ఏమరా వేరే రావా, వేరే రావా పటేల్? మొత్తం ట్రాక్టర్ వీడియోలు ఏ స్టేటస్ చూసినా కూడా పెద్ద బాధ నీతోటి.
ఏమన్నా అంటావు చెప్పు. పోలేదా పని లేదా?
ఇప్పుడు పని లేదు ఇక రేపటి నుంచి లెక్క, రేపటి నుంచి లెక్క పటేల్.
పోలే మరి.
ఇది ఒకటి ఉన్నది,
రోజు ఒక వీడియో తీసుకుంటున్నా దొరికితే
ఇది ఒకటి ఉన్నది.
లంజపల్లి దొరికాయి. ఇలా పెద్ద అవుతుంది తాబేలు పిల్లల్ని అంటే పెద్ద ఉంటాయి.
పెద్దది ఉన్నాయి రా, ఒకటి సజ్జవరంగా పడ్డది.
ఇది చిన్నది కానీ ఇంకోటి పెద్దది ఉంది అందులో. అందులో కూడా ఇక ఇట్లా అట్ట మీద ఉందా వాగులా అన్ని ఇంత ఉండే వాగులా
కానీ గ్రేట్ రైడ్ ఎక్కడికి చేస్తుంది.
నిండా నీళ్ళు ఉంటే మరి ఎప్పటికి అన్ని కానీ ఉంటాయి.
నేను ఇంకోటి ఉన్నది రా, నీకు చూపిస్తా.
పెద్దది నేను చూసినారన్న ఇక ప్లేట్ అయితే పెద్దగా ఉంటుంది.
ప్లేట్ అంత పెద్దగా ఉన్నది చూడు. ఇక్కడ అంతా వైబ్రేషన్ వస్తున్నది.
ఎంత వైబ్రేషన్ వస్తున్నా చూడు. ఫోన్ తెచ్చి నుంచి ఒక్కంత దీపంగా కూర్చుంటుంది.
మళ్ళీ చూస్తున్నా.
కొత్త ఫోన్ తెచ్చిన నుంచి దేక్తాను లేడు మనోడు. ఓ తెచ్చిన ఏమో
పాయింట్లు తీసుకోకపోతే నాకు పోతుంది.
అవు మళ్ళీ పాయింట్లు బాగా ఇచ్చుకోపోయినా పాయింట్లు మంచిగా తిరిగిపోయింది పటేల్. ఇది ఎప్పటికి బొమ్మలు చూసుకుంటా కూర్చో ఇన్స్టాగ్రామ్. చినిగిపోయిందిరా మళ్ళా నీకు
దోమలు పోతాయి.
బిడ్డ, నీకు ఈ బలిగిపోతుంది నీకు. మంచి బోల్రుండ్రా రే. ఛార్జింగ్ పెట్టేస్తారా? ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ పెట్టేస్తామంటే అయిపోతుంది. ఈ వీడియో అయితే ఇంతే. లైక్ కొట్టినందుకు, షేర్ కొట్టినందుకు thank you so much.